ఫిఫ్టీన్ ఎయిటీన్ ఫ్రాన్స్లోని స్ట్రాస్బర్గ్ నగరం. ఒక మహిళ రోడ్డుపైకి వచ్చి ఉన్మాదంలా డాన్స్ చేయడం ప్రారంభించింది. దీని పేరు డాన్సింగ్ ప్లేగ్. స్క్రిప్ట్ కాదు, రీల్ కాదు, ఇది నిజంగా జరిగింది. ఆమె రోజులు, గంటలు, నిమిషాలు విరామం లేకుండా డాన్స్ చేసింది. తీవ్ర అలసటతో కుప్పకూలిన మళ్ళీ లేచి డాన్స్ కొనసాగించింది. ఒక వారంలోపే మరో ముప్పై మంది ఇలానే డాన్స్ చేస్తూ తెగిపోయారు. మరిన్ని రోజులకు నాలుగు వందల మందికి పైగా ప్రజలు డాన్స్ మానేయలేకపోయారు. ఇందులో కొందరు అలసటతో, గుండెపోటుతో మరణించారు. కానీ ఎవరికీ డాన్స్ ఆగడం రాలేదు. డాక్టర్లు కూడా షాక్. వాళ్ళు చెప్పిన ట్రీట్మెంట్ ఏంటో తెలుసా? డాన్స్ ప్లేగ్ బాగుపడాలంటే మరింత డాన్స్ చేయాలి. ఏంటి ఈ ఉన్మాదం? కొందరు చెబుతున్నట్లు వైరల్ ఫంగస్ వల్ల, లేక దెయ్యం పట్టిందా, లేక మహమ్మారి భయంతో మానసిక సమస్యలా? సరిగ్గా రెండు నెలల తర్వాత ఈ ప్లేగ్ ఎలా మొదలైందో అర్థం కాకుండా తానే చూపించుకొని మాయమైపోయింది. అంటే అసలు నిజమేంటో ఇప్పటికీ మిస్టరీ. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.